నేను మా అల్లుడు తిమ్మమ్మ మర్రిమానుకు వచ్చాము. ఇది తిమ్మమ్మ మర్రిమాను అంటే ఏంటి అంటే, ఒక ఈ ప్రపంచంలోనే అత్యంత పెద్ద మర్రి చెట్టు ఉన్న స్థలం. అంటే ప్రపంచం మొత్తానికి ఉన్న బనియన్ ట్రీ కల్లా ఇదే పెద్దది. ఇది మొత్తం ఎనిమిది ఎకరాల్లో ఉన్న చెట్టు. అలాగే దీనికి ఆరు వేల మూడు వందల పైచిలుకుగా ఊడలు ఉన్నాయి. మీరు చూస్తున్నవన్నీ ఏం చెట్లు కాదు, ఇవన్నీ ఆ చెట్టు నుంచి వచ్చిన ఊడలు. ఈ చెట్టు పేరు తెలుసా? తిమ్మమ్మ మర్రిమాను. ఈ చెట్టు పేరేంటి?
తిమ్మమ్మ మర్రి మాను.
తిమ్మమ్మ మర్రిమాను. ఇప్పుడు ఈ చెట్టు గురించి మనం తెలుసుకుందామా?
Wow, butterfly.
ఇప్పుడు ఈ చెట్టు గురించి మనం తెలుసుకుందామా?
ఆ, నా
అలా ముందుగా ఈ చెట్టు అనంతపురం ఊరు నుంచి కదిరి దగ్గరికి రావాలి. కదిరి నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట ఈ చెట్టు. ఈ చెట్టు ప్రత్యేకత ఏమిటి అంటే, ముందు దీని వయసు తెలుసా నీకు? ఈ చెట్టు ఈ చెట్టు వయసు ఆరు వందల ముప్పై సంవత్సరాలు పైగా ఉండొచ్చు. Six hundred and thirty years. అవును. ఈ చెట్టు నీకు అప్పట్లో ఈ చెట్టు పేరు తిమ్మమ్మ మర్రిమాను అన్నాను కదా. తిమ్మమ్మ అనేవారు బతికేవారు ఈ ఊర్లో. ఆమె భర్త పేరు బాలరాజు గారు. ఏ బాలరాజు గారు ఎప్పుడైతే చనిపోయారో, ఆయన చనిపోయినప్పుడు అప్పట్లో నీకు భర్త సతీ సహగమనం అనే ఒక ఆచారం ఉండేది. ఆ ఆచారం ప్రకారం ఆమె ఆమె ఆయన భర్తతో కలిసి సతీ సహగమంలోకి దూకేసింది. అంటే మంటల్లో దూకేసింది.
చనిపోయినా చనిపోయినా
మంటల్లో దూకేస్తే ఏమవుతుంది? చనిపోతారు. అప్పుడు ఆ చోటుకి గుర్తుగా నాలుగు కర్రలు నాటారు. ఆ నాలుగు కర్రలు నాటితే అందులో మూడు కర్రలేమో మామూలుగా మామూలుగానే ఉన్నాయంట. తర్వాత దక్షిణ దిశగా నాటిన కర్ర ఉంటుంది చూడు, అది ఒక నెల రోజులకి ఆ చెట్టు జీవం పోసుకో ఆ కర్ర జీవం పోసుకొని పోస్తుంది. అది కొంచెం పెద్దగా అయి చెట్టులా మారింది. ఆ చెట్టు వృక్షమైంది. ఇప్పుడు చూడు ఎంత పెద్ద మహావృక్షమైందో. ఇవన్నీ ఆ చెట్టు ఊడలే, వేరు వేరు చెట్లు కాదు. అలాగే పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సత్యనారాయణ అయ్యర్ అనే ఆ ఫోటోగ్రాఫర్ గారు ఈ చెట్టుని ఫోటో తీయడం జరిగింది. అప్పుడు ఈ చెట్టు గిన్నిస్ రికార్డు తెలుసా నీకు? గిన్నిస్ రికార్డులోకి ఎక్కింది. ఏమని ఎక్కింది? ప్రపంచంలోనే అతి పెద్ద మర్రి చెట్టుగా గిన్నిస్ రికార్డులో స్థానం సంపాదించుకుంది ఈ చెట్టు. చూడు, చిన్న ఒక కర్ర నుంచి ఇంత పెద్ద జీవం ఎలా ఉద్భవించిందో కదా, ఎంత ఆశ్చర్యంగా ఉంది కదా, అద్భుతంగా ఉంది కదా.
ఆ, అవును, చాలా బాగుంది మామ, చూడు.
నచ్చిందా మరి నీకు? నచ్చిందా మరి నీకు?
ఉమ్.
ఈ చెట్టుకి ఎన్ని ఊడలు ఉన్నాయంటనో తెలుసా? ఆరు వేల మూడు వందలు నుంచి ఆరు వేల ఎనిమిది వందల మధ్యలో ఈ చెట్టులో ఈ చెట్టు నుంచి పుట్టుకొచ్చిన ఊడలు ఉన్నాయంట. ఈ చెట్టు మొదలు ఇంకా చాలా లోపలికి వెళ్తే అప్పుడు తెలుస్తుంది మనకి ఇవన్నీ ఊడలే, చెట్లు కాదు. మన భారతదేశంలో ఈ చెట్టుని ఎంతో పవిత్రంగా చూస్తారు. అలాగే ఎంతో మంది ఎన్నో చోట్ల ఈ చెట్టుకి పూజలు వ్రతాలు చేస్తారు. ఇప్పుడు దీని ఉపయోగాల గురించి నేను నీకు చెప్తా, సరేనా?
ఉమ్.
ముందుగా ఈ చెట్టు ఆ ఆకును నువ్వు కోస్తే నీకు అదిగో ఇలా పాలు వస్తాయి. ఇది మధ్యాహ్న సమయం కాబట్టి మనకు ఎక్కువగా రాకున్నాయి. కానీ సూర్యుడు ఉద ఉదయిస్తున్నప్పుడు లేకుంటే సూర్యుడు అస్తమించేటప్పుడు ఈ చెట్టు ఆకులు లేకుంటే చివరిలో ఉన్న కొమ్ము కొమ్ములను మనం మెల్ కొంచెం కొంచెంగా తీస్తే నీకు ఒక పది చుక్కల దాకా పాలు రావచ్చు. ఇప్పుడు ఈ పాల పాల ప్రత్యేకత ఏంటి అంటే, ఈ పాలు మనం తీసుకొని అలాగే ఈ చెట్టు ఆకులు, అదిగో ఇప్పుడు నేను తీసిన చోట నీకు పాలు వస్తున్నాయి చూడు.
డ్రాప్ కర్.
ఈ చెట్టులో నుంచి పా పాలు ఎలా వస్తున్నాయో. నీకు ఇది మధ్యాహ్న సమయం కాబట్టి నీకు ఎక్కువగా రాకున్నాయి. కానీ సూర్యాస్తమయం లేకుంటే సూర్యోదయం అప్పుడు నువ్వు వచ్చి దీని కొమ్మలను తీస్తే నీకు ఖచ్చితంగా ఒక పది చుక్కల వరకు నీకు మర్రి చెట్టు పాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. అప్పుడు నువ్వు ఏం చేస్తావంటే, ఈ ఆకులు ఉంటాయి కదా, ఈ ఆకులు తీసుకొని ఆ పాలు తీసుకొని రెండు నూరి ఒక ఉండు ఉంటుంది చూడు, ఉండు మామూలుగా నువ్వు
ఉందా? ఉమ్.
నోట్లో పెట్టుకొని చాక్లెట్స్ తింటుంటావు చూడు, అదే విధంగా ఇది తీసుకొని నువ్వు నోట్లో పెట్టుకొని పొద్దున్నే పాలు కావాలంటే కొంచెం తాటి బెల్లం కలుపుకోవచ్చు. తాటి బెల్లం కలుపుకొని ఆ పాలు తాగితే నువ్వు చాలా బలంగా అవుతావు. ఎంత బలంగా అంటే నీలో ఉన్న రోగ రోగ నిరోధక శక్తి అనేది ఎంతో పెరుగుతుంది. తరువాత నీ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది కదా, అలాగే ఇంకొన్ని సమస్యలకు కూడా ఈ చెట్టు కషాయం అనేది మనకి ఎంత ఎంతో వరకు మన శరీరాన్ని బలపరుస్తుంది. అందులో డయేరియా అంటే ఎక్కువ సార్లు బాత్రూమ్ వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, ఎక్కువ మోషన్స్ అవ్వడము, విరోచనాలు అలా జరిగే వాళ్ళు అప్పుడు మరీ ఇవే కొమ్మలు తీసుకొని ఆ కొమ్మ మొదళ్ళలో అక్కడక్కడ అప్పుడప్పుడే పుట్టిన ఆకులు ఉంటాయి కదా, చిగుళ్ళు అంటాం దాన్ని. ఆ చిగుళ్ళు వేడి నీళ్ళలో పెట్టుకొని వడబోసుకొని దా కషాయం తాగావే అనుకో, నీకు ఎలాంటి విరోచనాలు రావు. తర్వాత ఇంకా నీకు ఎలా చెప్పాలి, నీ కొంతమంది ఉంటారు చూడు, మెట్లు ఎక్కగానే నొప్పి అవుతుంది, కాళ్ళ నొప్పులు అంటుంటారు వాళ్ళు, మోకాళ్ళ నొప్పులు అంటుంటారు.
మోకాళ్ళ నొప్పులు.
దానికి కూడా ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, దీని కషాయం పనిచేస్తుంది, డయేరియా, విరోచనాలు వంటి వాటిని ఆపుతుంది అని. అలాగే మోకాళ్ళ నొప్పుల్ని కూడా ఇది మెరుగు కంప్లీట్గా మెరుగుపరుస్తుంది. అర్థమైందా? ఇప్పుడు మనం ఎక్కడున్నామో చెప్పు.
చెట్టు కింద.
అదే ఏ చెట్టు కింద?
బనియన్ ట్రీ.
ఎన్ని ట్రీస్ ఉన్నాయి ఇక్కడ? ఎన్ని ట్రీస్ ఉన్నాయి చూడు. ఏం ఎంచలేకుంటున్నావా?
Many trees.
లేదు, మనం ఒక చెట్టు కిందే ఉన్నాం. ఒకటే చెట్టు ఇదంతా. ఇక్కడ మొత్తం ఎన్ని చెట్లు ఉన్నాయి?
టెన్ చాలా చెట్లు ఉన్నాయి. One two three four five.
కాదు, ఒకటే చెట్టు, ఒకటే చెట్టు ఇదంతా.
ఎలా మామ?
ఒకటే చెట్టు, నిజంగా ఒకటే. ఇదే ఈ చెట్టు ప్ర ప్రత్యేకత.